హలో అండి, నమస్తే. ఈరోజు మా గార్డెన్లో చిన్ని చిన్ని హార్వెస్ట్ అండి. ఎప్పుడు చూపించిన కూరగాయలే చూపించటమే అనుకోవచ్చు మీరు, కానీ ఇవి కూరగాయలు మనం ఇలా పండించుకుంటూ మనం కట్ చేసుకోవడం వల్ల వచ్చే హ్యాపీనెస్ అయితే మాత్రం అంతా ఇంత హ్యాపీనెస్ కాదండి అసలు. చాలా హ్యాపీగా ఉంటుంది. టమాటాలు చూసారా ఎలా వచ్చినాయని. కొత్త కొత్త రకాల బర్డ్స్ వస్తూ ఉంటాయండి ఇవి ఫ్రూట్స్ తినడానికి. వాటిని చూస్తుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. నేను మొన్న ఆన్లైన్లోనే ఒకటి ఒకటి ఎడీనియం ప్లాంట్ తెప్పించానండి. అది నేను యాక్చువల్గా ముద్ద ఫ్లవర్ డార్క్ మెరూన్ ముద్ద ఆర్డర్ చేశానండి. అది ఆర్డర్ చేస్తే ఒక వన్ ఇంచు టూ ఇంచు ఇంత మొక్క పంపించారండి. అది one fifty rupees hundred rupees తీసుకున్నారు. కానీ ఇది దీన్ని సిక్స్ మంత్స్ పెంచిన తర్వాత ఇది వచ్చిన ఫ్లవర్ ఏంటో చూసారా, ఇదిగోండి. ఇది మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలండి. ఆల్రెడీ ఎడీనియం ప్లాంట్ ఈ కలర్ నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయండి. నాకు కింద అన్నీ అవే ఉన్నాయి. కానీ నా దగ్గర ముద్ద లేదని చెప్పేసి అది ముద్ద ఫ్లవర్ చాలా బాగుందని నేను అది ఆర్డర్ చేస్తే తీరా పెంచి ఇది ఫ్లవర్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఇది వచ్చింది. కొంచెం ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మొక్కలు జాగ్రత్తగా చూసుకుని బుక్ చేసుకోండి, నాలాగా ఎవరు మోసపోవద్దు. చూడండి, మొన్ననే కదా వంకాయలు కట్ చేశాను, ఇదిగోండి మళ్ళీ వచ్చేసినాయి. చూడండి నోని ఫ్రూట్ ఎంత బాగా కాయలు వస్తున్నాయో చూడండి. మొన్న ఒకటైతే ఒకటి పండింది, దాన్ని ఏం చేయాలో తెలియలేదు నాకు, అలానే వదిలిపెట్టేసాను, పండిపోయి రాలిపోయింది. జస్ట్ మీకు ఎవరికన్నా ఈ నోని ఫ్రూట్ గురించి తెలిస్తే అదే ఆ ఫ్రూట్స్ పండిన తర్వాత ఏం చేయొచ్చో నాకు కామెంట్లో తెలియచేయగలరని కోరుకుంటున్నానండి. ఫోర్ అయితే ఉన్నాయి దీనికి, ఫోర్ కాకుండా ఇది ఒకటి ఉంది కానీ ఇది కొంచెం పాడైంది. ఎవరికైనా ఈ నోని ఫ్రూట్ ఏం చేయొచ్చో కంపల్సరీ కామెంట్ పెట్టండి నాకు. చూడండి, ఇక్కడ ఒక చిన్న పొట్లకాయ ఉంది, అదైతే ఇంకా ఎదగట్లేదు. చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను.
ఇప్పుడైతే కాకరకాయలు అయితే బాగా వస్తున్నాయండి. ఒక టెన్ డేస్ అయితే బాగా పెరుగుతాయి ఇవి. చిక్కుడుకాయలు కూడా చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవి రెండు రకాల చిక్కుళ్ళు అండి ఇవి. వంకాయలు, కాకరకాయలు. ఇవి టేబుల్ ఆరెంజ్ అండి. ఇవి కాయలు అయితే చూడడానికి చిన్నగానే ఉంటే కొంచెమే రసం వస్తుంది, కానీ చాలా పుల్లగా ఉంటాయి, పుల్లగా ఉంటుంది. ఇదిగోండి టమాటోస్. ఓకే అండి, ఇదేనండి ఈరోజు మా harvesting video. Thank you very much అండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.